మృగశిర నక్షత్రం వారి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే మృగశిర నక్షత్రం వారి విద్యార్థులు ముఖ్యంగా అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనపడుతోంది. కాబట్టి మంచి ఫలితాలు, మంచి మార్కులు సాధించుకోగలుగుతారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే పదవి అధికార యోగ్యతలు, అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్లు, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాల అనుకూలతలు, విదేశీ ఉద్యోగ ప్రయత్నాల అనుకూలతలతో పాటుగా ఉద్యోగపరంగా మార్పులు బ్రహ్మాండంగా కలిసి వస్తున్నాయి. అలాగే నూతన ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది. ఇంటర్వ్యూలో విజయం కనపడుతోంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా వ్యాపారం సాగుతుంది. కొత్త పెట్టుబడులు అనుకూలిస్తాయి. వ్యాపార విస్తరణ కోసం లోన్లు మంజూరు అవుతాయి. వివాహం కానటువంటి వారందరూ కూడా వివాహ యోగ్యత కనపడుతోంది. వైవాహిక జీవితంలో గొడవలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అనుమానపు ఆలోచనలు తగ్గుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తితో పాటుగా పిల్లల కోసం ప్రయత్నం చేసే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసుకునేటువంటి వారికి మంచి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. పిల్లలకు సంబంధించినటువంటి కెరీర్ కోసం, వృద్ధి కోసం మీరు బాగా పాటుపడతారు. ఆర్థిక విషయాలు మెరుగుపడతాయి. సమయంలో డబ్బులు చేతికి అందుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఈ సంవత్సరం పెట్టుబడులు చక్కగా పెట్టగలుగుతారు. లేదా భూములు, పొలాలు, ఇళ్ల స్థలాలు, గృహాలు కొనుగోలు చేయడానికి అవకాశం బాగా కనపడుతోంది. వాహనాలు మార్చడం లాంటివి కూడా మీకు అవకాశాలు కనపడుతున్నాయి. రుణాలు తీర్చడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఆలస్యంగా రుణాలు తీరే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. కొత్త రుణాలు తీసుకోవడం వల్ల, కొత్త రుణాలతో పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా మీకు ఎక్కువ లాభాలు అయితే కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే కుటుంబంలో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. విదేశీ ప్రయత్నాల కోసం బాగా కష్టపడతారు. విదేశాల్లో ఉద్యోగాల కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, లేదా గృహాల కోసం కానీ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైన సమయంగా కనపడుతోంది. అలాగే ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా కనపడుతున్నాయి. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకుని గొడవలు తగ్గించుకుంటారు. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు ఉన్నాయి. అనేక రకాల వివాదాలు, కోపతాపాలు, సమస్యలు పరిష్కరించుకోవడం ద్వారా ఈ యొక్క సంవత్సరం మీకు శాంతియుతంగా వ్యవస్థ నడుస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ప్రశాంతత కనపడుతోంది. అయితే ధ్యానము, మెడిటేషన్ ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక వృత్తి పనుల్లోనూ, వ్యవహార పనుల్లోనూ, వ్యవసాయ పనుల్లోనూ కూడా అనుకున్నంత లాభాలు అయితే కనపడుతున్నాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ యొక్క సంవత్సరం విశేష అనుకూలత కనపడుతుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.